నిమిత్తములు, భయంకరమైనటువంటి గ్రహపీడలు, దుస్వప్నములు మీకు కలిగినప్పుడు, బాధిస్తున్నప్పుడు నన్ను తలచండి. బాలగ్రహములు కలిగినప్పుడు, బాలబాలికలు పదే పదే అనేకమైనటువంటి వ్యాధులకు గురవుతున్నప్పుడు పసిపిల్లలు నా మాహాత్మ్యాన్ని వినండి. ఉపశాంతి కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది. మానవుల యొక్క బంధనములన్నీ విచ్ఛిత్తి జరుగుతాయి, మీకు స్నేహబంధములు కలుగుతాయి. దీనిని చదవటం వలన ఎవరైనా చెడు మార్గంలో ఉన్నారే, ఆ చెడు మార్గములన్నీ తొలగిపోతాయి. బలహీనులై ప్రవర్తిస్తున్నారు రోగాలతో, వాళ్ళ బలహీనత్వం పోయి బలవంతులవుతారు. బ్రహ్మరాక్షసుడు మొదలైనటువంటి వారు, భూత ప్రేత పిశాచగణములతో బాధపడేటువంటి వారు నా మాహాత్మ్యాన్ని, నా కథను ఎవరైతే చదువుతారో ఆ భూత ప్రేత పిశాచాలు మీ గృహములకు, మీ వంటికి కూడా, వంటికి ఇంటికి అంటకుండా ఉంటాయి. నా మాహాత్మ్యాన్ని శ్రవణం చెయ్యండి. ఉత్తమమైనటువంటి పశువులకు ఆ కొమ్ములకు పసుపు కుంకాలు రాయండి. గోశాలను చక్కగా ఉంచండి. పొలములలో పసుపు కుంకాలు చల్లుకోండి. పొలాలలో నా నామాన్ని పలకండి. స్త్రీలను గౌరవించండి. స్త్రీలకు బొట్టు పెట్టండి. పసుపు కుంకాలతో అలంకరించండి. మీ గడపలకు పసుపు కుంకాలు రాయండి. పైన చక్కని మామిడి తోరణాలు కట్టండి. పుష్పములతో అలంకరించండి. నన్ను గంధములతో దీపములతో చక్కగా దీపములు హారతులు ఇవ్వండి. దివ్యమైనటువంటి బాలా త్రిపుర సుందరి గై కొనుముహారతి, బాలా త్రిపుర సుందరి గై కొనుముహారతి. అమ్మవారికి హారతులు ఇవ్వండి. దివ్యమైనటువంటి హారతులు ఇస్తే ఆనందం కలుగుతుంది నాకు. పుణ్యమైనటువంటి విశేషములతో ఉత్తములైనటువంటి బ్రాహ్మణులకు సంతర్పణ చెయ్యండి. నా మంత్రములను పలకండి. నా మంత్రములతో హోమములు చెయ్యండి. చక్కగా జలములు చల్లుకోండి. ఇంట్లో భక్ష్య భోజ్యములతో చక్కగా అందరూ కూడా అన్నదానాన్ని చేసుకోండి. ఒక సంవత్సరమైనా ప్రతి సంవత్సరం ఇలా చెయ్యండి.